Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం, యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడును. కీర్తన గ్రంథము 145వ అధ్యాయము 20వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవా విశ్వాసులను కాపాడును. యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడును. తను ప్రేమించిన దావీదును దేవుడు గొలియాతు చేతిలో పడకుండా కాపాడి ఉన్నాడు. తను ప్రేమించిన దానియేలును దేవుడు సింహాల నోటి నుంచి కాపాడి ఉన్నాడు. తను ప్రేమించిన షద్రకు, మేషాకు, అబేద్నెగోలను అగ్నిగుండం నుంచి దేవుడు తప్పించి ఉన్నాడు. ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరుడా, నీవును కూడా దేవుణ్ణి ప్రేమించేవాడుగా, ప్రేమించేదానివిగా ఉంటే దేవుడు నిన్ను కూడా నీకు ఎదురైన సమస్యల నుంచి, శోధన నుంచి దేవుడు తప్పించి నిన్ను కాపాడుతాడు. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన పట్ల నెరవేర్చునుగాక. ఆమేన్, ఆమేన్.